ఎస్ ఎస్ఎన్ నగర్లో అక్కడ కనెక్ట్ అయ్యారు నాగేంద్ర రెడ్డి గురుస్థానంలో.
సార్ ఎస్ ఎస్ఆర్ నగర్లో సార్ ఒక ఫ్రెండ్ వల్ల నేను పరిచయం అయ్యాను. బట్ ఆ గురుస్థాన్ అనేది కూడా పేరు ఒక నాకు వింతగా నాకు ఫస్ట్ ఆలోచన వచ్చింది.
డెఫినెట్గా నీకు కదా మదర్ సాక్షి, మాకు కూడా నన్ను కూర్చో,
ఎందుకంటే లైక్ గురుస్థాన్ అంటే గురు గురుస్థాన్ అంటే ఒక ఏంటంటే నేను అనుకున్నాను గురుద్వారాన్ని.
మాకు కూడా గురుస్థానం అనగానే ఒక తెలియని ఇంట్రెస్ట్ వచ్చింది. ఆహా, గురుద్వారా.
మన గురుద్వార ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాగే అనుకున్నాను. బట్ ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి నేను చైల్డ్హుడ్ నుంచి నేను వెజిటేరియన్ అన్నమాట.
అక్కడ కూర్చో.
ఓహో
నాకు తెలుసు.
ఆ, లే, రాదు అట్లా, అంటే రా, లాంగ్ వెళ్ళాలి.
మరి ఏంటన్నారంటే ఇక్కడ ధ్యానం చేయాలి, ఇక్కడ మన వెజిటేరియన్ ఫుడ్ ఉండదు, సో నువ్వు ఈజీగానే కనెక్టెడ్ అవుతావు.
నాకేమొద్దు, ఏమొద్దు, వద్దులే.
ఆహా.
ధ్యానం చేసుకుని ఇది ఒక వింతగా ఉంది, ధ్యానం నేర్పిస్తారు ప్లస్ ఫుడ్ ఇస్తారు.
మరి వెజిటేరియన్ రెండు నీకు కనెక్ట్ అయిపోయినాయి.
ఓకే సార్, అయితే అయితే వెళ్తానని జస్ట్ వచ్చాను సార్. జస్ట్ ఒక టెన్ డేస్ నేను ఇక్కడ వచ్చి ధ్యానం చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ధ్యానం అంటే నేను యాజ్ it is నేను భక్తి మార్గం పొందుతున్నాను. ధ్యానం చేశాక ఫస్ట్ ఫస్ట్ డే నేను చాలా తక్కువ టైమే చేశాను. బట్ నార్మల్గా నేను ఈజీగా నేను కనెక్టెడ్ అయ్యాను. టెన్ డేస్ తర్వాత నేను సేవ చేస్తాను అనుకునే, సో నాగేంద్ర సార్కి నేను పర్మిషన్ అడిగాను, చేయండి అని చెప్పారు. సో అలాగా సేవ ఒక త్రీ ఫోర్ డేస్ చేయడమేని ఈజీగా నేను అందరితో అందరితో నేను కనెక్ట్ అయిపోయాను. సేవ అంటే నేను ఏదైనా నేను సిగ్గుపడను, ఏదైనా మనదనుకుని నేను సేవ చేస్తాను.
ఆ సేవ చేద్దామన్న సిగ్గుపడకుండా చేసేదే అరుణాచలం రప్పించింది.
ఆ సేవ వల్ల ఈరోజు ఈ ఈ సిచ్యువేషన్ ఉన్నారు.
Okay okay okay.
okay, Last మన ఒక ఈవెంట్ ఉంది సార్, ఇక ఫార్టీ వన్ డేస్ మౌన ధ్యానం ఈవెంట్ ఉంది. లాస్ట్ ట్వంటీ డేస్ మనం వచ్చాను, ఇక్కడ చూశాను, ఈ ప్లేస్ నాకు నచ్చింది.
ఆగండి చిన్న మిత్రులు చూడండి, మదర్ తెరెసా ఏం చెప్తుందంటే మాట్లాడే చేతుల కన్నా అదే చేతులు మిన్నంటారు.
సాయం చేసి చేతుల మీద
అట్లాగే ఆవిడ ఆవిడేంటంటే మదర్ తెరేజా అనేది ఇండియా మొత్తాన్ని ఎక్కడో వచ్చిన ఒక తల్లి మదర్ తోటి పోల్చి ఆవిడకి అవార్డు ఇచ్చారు. అంటే సేవకు మించింది మించింది ఇక అంతకు మించిన ఒక ఇక లేదు.
గొప్పతనం ఏది లేదు.
ఎస్
బట్ అట్లాంటి ఒక మంచి సేవలో ఉండాలంటే ఇప్పుడు మేము ఎన్ని మేము మేమేదో మీట్ మైకులు తీసుకుని మీటింగ్ చెప్తున్నాం కానీ
ఎస్ సార్,
మైక్ తీసుకుని మీటింగ్ చెప్తున్నాం కానీ బట్ నువ్వు సేవ ముందు మేము తక్కువే.
ఎస్ ఎస్ అలాగని కాదు సార్, అది కూడా ఒక
అట్ట కాదు, నేనంటే సేవ అనేది గొప్పది అంటున్నా,
ఏయ్
అది కూడా ఒక అది కూడా ఒక లైఫ్లో ఒక మంచి part.
ఒక పార్ట్నర్ అంటే నేనేంటంటే భగవంతుడు ఒకళ్ళని ఎన్నుకుంటారు.
Yes yes
but ఎందుకనంటే ఇది ఈ సందర్భం చెబుతున్నావు, మేము మైక్ తీసుకొని ఓ మాటలు చెప్తాం కంటే నీ సేవ ముఖ్యదని ఈ సందర్భంగా నేను నమస్కారం.
yes no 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 వద్దు వద్దు
బంగారు తల్లికి నమస్కారం.
సార్, మీరు ఇక్కడికి రావడమే మనకు ఒక గొప్ప. సో ఎందుకంటే మన కోరిక అవుతుంది, నా కోరిక అవుతుంది, నాగేంద్ర సార్ కోరిక అవుతుంది, లక్ష మందికి ప్రతి నెల ఇక్కడ అరుణాచలంలో అన్నదానం చేయాలని. సో నా కోరిక ఏంటంటే ప్రతి నెల నేను లక్ష మందికి సేవ చేయాలనుకుని అది నా కోరిక.
సూపర్ సూపర్, మీ సేవకంతా మీ లక్ష్యం డెఫినెట్ నెరవేరుద్ది.
సో
మేము కూడా నా నాగేంద్ర గురుస్థాన సంస్థలోకి మేము మంత్లీ మంత్లీ ఒక టెన్ డేస్ రావాలనుకుంటున్నాం.
ఓకే సార్, రాయండి.
వచ్చేసి ఈ ఈ ప్లేస్లో కూడా నాకు మా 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 సేవ ఎంతవరకు గురుస్థానానికి ఉపయోగపడుతుందో మా మాట ద్వారా, అంటే నువ్వు మేము మాకేంటంటే ఎక్కువ ధ్యానము ధ్యానం ఎక్కువ చేయాలి.
ఓకే,
మాకంటే శైవ ఊరు ఆత్మతో ఉండి దాని సత్యాన్ని జనానికి చెప్పాలని నా ఆలోచన.
ఎస్ సార్, అదే కాదు.
నీ నువ్వేమో వచ్చిన వాళ్ళందరూ రిసీవ్ చేసుకుంటున్నావు, అమ్మా నాన్నేమో అంటున్నారు, మేమేమో ఆత్మలో శక్తిని మంచి మంచి విషయాలు తెలుసుకొని అవి జనానికి చెప్దాం. మన అందరం కలిసి గురుస్థానాన్ని ఇలా లేపుదాం పైకి చేతులు
ఓకే సార్,
అలాగే
ఓకే సార్, అదే మా సంకల్పం.
ఎట్లా ఎట్లా లేపుదాం చేతులు. ఎస్.
పత్రి సార్ సంకల్పమే మన సంకల్పం. మన నాగేంద్ర.
ఇప్పుడు అదే నేను చెప్పాను కదా, మన గురుస్థానం అరుణాచల రమణాశ్రమం అంటే గురుస్థానం దాంట్లో పిరమిడ్ పిరమిడ్ సంస్థ ఒకటి ఉందనేది అందరికి తెలిసేలాగా ఒకరోజు గురుస్థానం వస్తుందని మేము అనుకుంటున్నాం.
Yes sir.
ఎందుకంటే నాగేంద్ర దగ్గర అంత ప్రస్తాపన ఉంది.
ప్రతి నెల సార్ ఇది మన ఇప్పుడు రెండు స్లాట్లు ఉంటుంది, వన్ టు లెవెన్ వరకు, Second fifteen to twenty five వరకు రెండు స్లాట్లు ఉంటుంది ఎవ్రీ మంత్.
చెప్పండి చెప్పండి.
సో ఎవరైనా రావాలి అంటే ఉచితంగా ధ్యానం చేసుకోవడానికి ఉంటే ఎవరైనా రావచ్చు. ఇక్కడ ప్రతి నెల ట్వంటీ వన్ డేస్ ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి సౌకర్యం ఉంది.
ఒకటి నుంచి లెవెన్ దాకా ఒక స్లాట్, అది మౌన ధ్యానం ఉంటుంది.
ఒకటి నుంచి లెవెన్, వన్ టు లెవెన్, తర్వాత నెక్స్ట్ ఫిఫ్టీన్ టు
అంత గుడి అలా మళ్ళీ చూడు, ఈ ధ్యానంలో కూడా మనం చేసినప్పుడు అన్న నాగేంద్ర చెప్పిన ఏంటంటే ధ్యానం ఉంటుంది, మౌనం ఉంటుంది.
ఎస్.
అలాగే వచ్చి స్కందాశ్రమంకి అలా కాలినడక కొండ మీద రావటం, రమణ చూసుకు అన్ని వసతులు కూడా ఈ ప్లేస్కి ఎంతో అద్భుతమైన శక్తి కూడా తనకు అవకాశం ఉన్న ప్లేస్.
ఆ!
మళ్ళీ మళ్ళీ లెవెన్ నుంచి అంటే వన్ నుంచి eleven, మళ్ళీ fifteen to twenty five
సో అన్ని రక fifteen fifteen to twenty five total twenty one days per month ఉంటుంది. సో ఎవరైనా రావాలంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో బుక్ బుకింగ్ చేసుకోవాలి. సో బుకింగ్ చేసు సో మన కాంటాక్ట్ నెంబర్ అవుతుంది nine nine one double three zero one six zero one six
ముందు ఫోన్ చేసి ఫోన్ నెంబర్లో కూడా చెప్ప, ఫోన్ నెంబర్
మళ్ళొకసారి. హ్మ్.
nine one double three zero one six zero one six. ఈ నెంబర్కి మీరు ఎప్పుడైనా twenty four by seven call చేసుకుని మీరు చెప్పవచ్చు. ఎప్పుడు రావాలనుకుంటే మీరు before seven days yeah three days before మీరు కాల్ చేసుకుని చెప్పండి. సో మేము వస్తున్నాము, ఇన్ని ఇన్ని రోజులు స్పెండ్ చేస్తాము.
వస్తే మీకు అన్ని ఏర్పాట్లు చేస్తారు ఏర్పాటు చేస్తారు.
ఎస్, ఇక్కడ అన్ని రకాల సౌకర్యాలు.
ఇక్కడ ఏంటంటే మిత్రులారా తెలుసుకున్న అరుణాచలంలో ఏంటంటే నేను ఇక్కడ నేను ఈ అరుణాచలంలో నేను ఈ నాలుగు మాటలు తెలుసుకున్న ఒక అద్భుతమైన ఏంటంటే అరుణాచల ప్రాంగణం అనేది అనంత ఒక శక్తి పీఠం. ఇది ఎంతోమంది మహా ఋషులు వాళ్ళ వాళ్ళు యోగులంతా కూడా వాళ్ళ దేహాలను సలిచ్చి ఆ శక్తిని కూడబెట్టి శక్తితోటి నింపారు ఈ కొండ ప్రాంతం అంతా. అంటే కొన్ని ఏరియాలో పోయినప్పుడు మన సెల్ ఫోన్ సిగ్నల్ కట్ అవుతుంది కదా, ఈ ప్రాంతంలోకి వచ్చినప్పుడు మన ఆలోచనలు, మన కష్టాలు, సుఖాలు, మన ఏకాగ్రత మొత్తం కూడా దెబ్బకి పటాపంచలు అవుతున్నాయి.
Yes sir,
కాబట్టి అరుణాచలం శక్తి అనేది మేము మేము నాలుగు టిప్పులు ఒక్కొక్క టిప్పు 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 ఎక్కువ ఎక్కువ ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నాం. కాబట్టి ఈ ప్లేస్కి మీరు మీరు గంట సేపు ధ్యానం చేస్తే మీకు ఒక అరగంట సేపు మనశ్శాంతికి వెళ్తే, ఇదే అరుణ అరుణాచలంలో మీరు గంట సేపు ధ్యానం చేస్తే గంట సేపు ప్రశాంతతకి వెళ్తారు. ఎందుకంటే గ్యారంటీ.
yes sir, yes yes
అంటే నేను ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నాను. ఈ లేకుండా శక్తి ప్రతి వాడు మీరు మంత్లీ వన్ టైం వచ్చేసి ఈ ఈ నేను నేను అడుగుతున్నాను, కొంతమంది చూస్తూ ఉండండి, చాలా మంది ఫారినర్స్ కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి ఎంతోమంది సాధకులు వచ్చి మంచి మంచి ఉన్నత వాళ్ళు, మంచి మంచి ఉన్నత జాబుల వాళ్ళు, మంచి కోటీశ్వరులు కూడా వచ్చేసి అన్నీ వదిలేసి ఆ రమణాశ్రమంలో శరణాగతి అదొకటి చేస్తూ ఉంటే నాకు ఎంతో ఆశ్చర్యంగా ఉంది. ప్రతి మనిషి అన్ని ఆస్తులు పాస్తులు కీర్తులు సంసార బంధాలు అన్నీ కూడా ఒక్కొక్క క్షణం నెలకు ఒక పది రోజులు వదిలేసి ఇలాంటి ఆశ్రమంలోకి వచ్చి శరణాగతి అయ్యి అంతా నువ్వేనయ్యా, అంత సర్వము నువ్వే. మన రమణ చెప్తారు కదా, ద్వైతం కదా అద్వైతం అని, అంటే ఆ సర్వము నువ్వే అన్న భావంతో కానీ ఒక పది రోజులుగా నీ ధ్యానం చేసుకెళ్ళిపోతే మనశ్శాంతి అద్భుతం. మేము దాన్ని దాన్ని అంతా అనుభవించి మీకు చెప్తున్నాం. Thank you మిత్రులారా, రండి బెదర్ ఫోన్ చేసి మీరు అంతా షేర్ చేసుకోండి.
okay sir,
Thank you.
okay sir.